మూసీ ప్రక్షాళన కోసం ఎన్ని నిధులైనా ఖర్చు చేస్తామని deputy cm bhatti vikramarka అన్నారు. మూసీలో మంచినీరు పారేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పుకొచ్చారు. ప్రపంచ కేంద్రంగా హైదరాబాద్ను ఫ్యూచర్ సిటీగా మారుస్తామన్నారు. ఆధునిక దేశాల బాటలో తెలంగాణను నడిపిస్తామని చెప్పుకొచ్చారు. బడ్జెట్లో హైదరాబాద్ అభివృద్ధికి పదివేల కోట్లు కేటాయించామని భట్టి తెలిపారు. ఎలక్ట్రానిక్ వాహనాలకు ప్రోత్సాహకాలు ఇస్తున్నామన్న ఆయన దశల వారీగా బ్యాటరీ బస్సులు తీసుకొస్తామని పేర్కొన్నారు. ఇక హైదరాబాద్ హెచ్ఐసిసిలో నిర్వహించిన గ్రీన్ తెలంగాణ సమ్మిట్లో పాల్గొని bhatti vikramarka ఈ వ్యాఖ్యలు చేశారు.
హైదరాబాద్ నగరంలో తిరుగుతున్నటువంటి బస్సులు, ఈ డీజిల్ బస్సులు అన్నింటినీ కూడా ఇక్కడ నుంచి ఫేజ్డ్ మేనర్ గా ట్రాన్స్ఫార్మ్ చేసి బ్యాటరీ బేస్డ్ బస్సులుగా తీసుకొని రావాలన్నటువంటి ఆలోచన కూడా ఉంది. కొన్ని దశాబ్దాలుగా musi river అబ్యూజ్ చేయబడి విపరీతమైన పొల్యూషన్ తో మారి జీవన పరిస్థితుల్లో ఇబ్బందికరమైన పరిస్థితుల్లో దాన్నే ఒక మన ఆ పారుతున్న నది మనకు పెద్ద వరంగా మార్చుకొని దాన్ని క్లీన్ చేసుకొని ఆ పరిసర ప్రాంతాలను తిరిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ తో పారే నదిగా మార్చుకొని దాని చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుంటే హైదరాబాద్ నగరం అనేది ఒక అద్భుతమైన నగరంగా భవిష్యత్తులో కనిపిస్తుంది. కాబట్టి ఎంత ఖర్చు అయినా సరే ఈ మూసీ రిజర్వ్ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా కృతనిశ్చయంతో ముందుకు పోతుందని చెప్పడానికి కూడా నేను సంతోషిస్తా ఉన్నాను.